అవుతావు. ఆల్రెడీ రోహిణిని చూసి బుద్ధి తెచ్చుకో. నిన్ను రోహిణిని జీరో అన్నావు, బాడీ షేమింగ్ చేసావు, పరిగెట్టలేమన్నావు. ఆ కొండ టాస్క్లో నిన్ను నీ మీద పైకి ఎక్కి తొక్కి నీ కొండ పగలగొట్టింది. నీకు అప్పుడు కూడా సిగ్గు రాలేదు. ఇంకా నువ్వు పైపెచ్చు అవినాష్ మీద దుర్భాషలు ఆడడం, 2 సార్లు మెగా చీఫ్ అయ్యాడు, నువ్వు ఒక్కసారైనా అయ్యావా? నువ్వు ఒక్కసారన్నా అయ్యావా? నువ్వు అలాంటప్పుడు ఎలాగా ఎదుటి వ్యక్తిని కించపరుస్తావు, ఎందుకు ఎలాగోళంగా మాట్లాడతావు? అవన్నీ కూడా నాకు నచ్చలా. ఓవరాల్గా చూస్తే ఇప్పుడు టాప్ 5లో పృథ్వీ ప్లేస్ దక్కించుకోవాలి అంటే వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా స్ట్రాంగ్ అవ్వాలి. మాట తీరులోనూ ఆట తీరులోను రెండింటిలోనూ కూడా మనోడు ఫెయిల్ అవుతున్నాడు. ఈరోజు ప్రోమో చూసుకుంటే రోహిణి మళ్ళీ కొట్టేసింది, ఫైనలిస్ట్ అయిపోయింది. ఆ రోహిణిని ఆపలేకపోతున్నాం, మంచి ఊపులో ఉంది, ఊపేస్తా అంటుంది అందరిని. కాబట్టి మీరు మీ స్ట్రెంత్ ఏంటో మీరు తెలుసుకోండి ఫస్ట్.
ఓకే. కొన్ని మాటలు ఏమి వినిపిస్తున్నాయంటే రోహిణి కమెడియన్ కదా, కమెడియన్స్ని ప్రతి సీజన్లో ఫైనలిస్ట్ వరకు ఉంచుతలేరు, మధ్యలోనే తీసేస్తుర్రు. ఇప్పుడు రోహిణి కూడా ఫైనలిస్ట్ ఉంటుంది అంటారా?
అసలు రోహిణి అందే మన కమెడియన్స్కి ఫైనలిస్ట్ కాదురా, రేపో ఎల్లుండో పంపించేస్తారు వీళ్ళు, కమెడియన్స్కి పెద్ద వాల్యూ లేదని వాళ్ళే మాట్లాడుకున్నారు. కానీ అక్కడ ఎఫెక్షన్ పడింది ఎవరి మీద అంటే విష్ణుప్రియ మాటల వల్ల రోహిణిని రెచ్చగొట్టారు. రోహిణిలో ఉన్న ఫైర్ బయటకు వచ్చింది, అది కాస్త ఈ ప్రోమోలో వైల్డ్ ఫైర్ అయింది, మామూలుగా లేదన్నమాట.
ఫ్రెండ్స్ కాదని చెప్తున్నారు.
లాస్ట్ మెగా చీఫ్ అవడమే ఫైర్, అది పృథ్వీ మీద. ఎవడైతే బాడీ షేమింగ్ చేశాడో ఆడి మీద మెగా చీఫ్ అయ్యి ఆడి మీద ఎక్కి కూర్చుంది. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఫైనలిస్ట్ అయ్యి వైల్డ్ ఫైర్ చూపిస్తుంది. కాబట్టి పృథ్వీ, గౌతమ్, నబీలు వీళ్ళందరూ కూడా ఎలక్ట్ అయిపోవాలి. నిఖిల్ వీళ్ళందరూ ఎలక్ట్ అవ్వకపోతే రోహిణి పట్టుకుపోద్ది కప్పు. చెప్తున్నాను కదా, కామెడీ కామెడీ అంటూనే ఉంటుంది, పట్టుకుపోద్ది కప్పు. మీరు అలా నవ్వుతూ కూర్చోవాలి, మరి జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా మనం తక్కువ చేసి చూపించాలనుకోవడం తప్పు. ఎవరి దగ్గర ఎంత మ్యాటర్ ఉందో ముందు తెలుసుకొని మాట్లాడాలి. One of the biggest strongest contestant ఇప్పుడు రోహిణి అయింది. నేను చెప్తున్నాను, ఈ ఈ ఈ ఒక్కరోజు రోహిణి ఆట చూసి ఈ మెగా చీఫ్ కానీ చెప్తున్నా, ఇప్పటివరకు నాకు ఆవిడ మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేవు. ఈ రోజు నుంచి ఆవిడ ఉన్నన్ని రోజులు కూడా సపోర్ట్ చేస్తా, ఎందుకంటే అంత బాగా ఆడుతుంది. విష్ణుప్రియని సపోర్ట్ చేస్తున్నారు చాలామంది, నిబ్బాసు నిబ్బీసు వీళ్ళందరూ కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు నాకు చెప్పండి. వన్ ఆఫ్ the reason నేను చెప్తున్నాను, ఈ సీజన్లో విష్ణుప్రియ నాకు కనబడలేదు, ఎక్కడా కనబడలేదు. ఈ ఒక్క రోజు ఛాన్స్ ఇస్తున్నా, ఈ 1 వీక్ ఛాన్స్ ఇస్తున్నా, ఈ 1 వీక్లో ఒక్కసారైనా నాకు ఫైర్గా ఆడింది అనిపిస్తే నేనే బయటకు వచ్చిన తర్వాత పాలాభిషేకం చేస్తా విష్ణుప్రియకి. ఇప్పటి వరకు ఏ ఆట చూడలేదు నేను విష్ణుప్రియలో. ఆ తోకచుక్కలాగా ఆడి చుట్టూరు తిరుగుతూనే సరిపోయింది.
మరి ఎట్లా ఓట్లు పడుతున్నాయి అంటారు మరి?
ఈవిడ్ని మట్టుకు బయట పెద్ద మూన్ లైట్ లాగా ప్రజెంట్ చేస్తున్నారు.
మరి ఎట్లా ఓట్లు పడుతున్నాయి అంటారు?
అక్కడ వెలుగు లేదు, వెలుగు లేని దానికి ఎందుకు వెలుగు నింపుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లే మీ దన్నం.
అంటే పృథ్వీతో లవ్ స్టోరీ ఉంది కాబట్టి అలా.
అసలు పృథ్వీ లవ్ స్టోరీ అంటారు అది.